ఈ రోజు నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ముయ్యంద, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ కరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల ఐదు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎద్దుల సహస్ర యాదవ్ గారు, కేవీఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ వారి జత నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్వీఎస్ బుల్స్ చినపల్లిపాక ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం వారి జత మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు ఎనభై మూడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, కోసూరు, మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల మూడు వందల తొంభై రెండు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని శ్రీ సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతిని షేక్ బడే గారు, పురుషోత్తపట్నం వారి జత పద్దెనిమిది వందల పద్నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.